చెడు మీద మంచి విజయం సాధించింది అంటే దాన్ని మనం పండగలా జరుపుకుంటాం. పండగ తర్వాత Alai Balai కార్యక్రమంలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా మనమందరం కూడా కలుసుకొని జమ్మి కార్యక్రమాన్ని నిర్వహించుకొని Alai Balai చేసుకొని మనమందరం కూడా స్వేచ్ఛగా, హాయిగా, ప్రశాంతంగా ఉండాలని ఒక మెసేజ్ను ప్రజలకు ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. దాంట్లో భాగంగా ఎవరికే కానీ నా చిన్న సూచన ఏంది అంటే, అధికారం వస్తుంది పోతుంది, అధికారం శాశ్వతం కాదు, మనిషికి ఏది శాశ్వతం కాదు, ప్రేమలు మాత్రమే శాశ్వతం. కాబట్టి అధికారం ఉన్నా లేకున్నా ప్రేమను మాత్రమే పంచి ప్రజల యొక్క మనసును చొరకునేటట్లుగా మా ఎమ్మెల్యే గారు మాకు చేస్తున్నటువంటి బోధ అది. పవర్లో ఉన్నప్పుడే ఇంకా తగ్గి ఉండాలి అని చెప్పి, పవర్లో ఉన్నప్పుడే ప్రేమను పెంపొందించుకోవాలని, పవర్ లేకుంటే ఆ రిలేషన్స్ మనల్ని కాపాడుతాయని చెప్పి ఇటువంటి మెసేజ్లు ఎమ్మెల్యే గారి ద్వారా మేమందరం కూడా కాంగ్రెస్ నాయకులు అందరం కూడా నేర్చుకొని మేము కూడా అట్లే ప్రవర్తించడానికి, ఎందుకంటే పవర్ శాశ్వతం కాదు, మనుషులమే శాశ్వతం అని చెప్పడానికి ఈ రెండేండ్ల పాలననే నిదర్శనం అని చెప్తూ మీ అందరి ప్రేమాభిమానాలతో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మీకు ఎల్లప్పుడూ తోడ్పాటులో ఉండి మీ కష్టాల్లో సుఖాల్లో పాలు పంచుకుంటామని తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి ఎప్పుడైనా దేకో ఇటువంటి Alai Balai కార్యక్రమానికి నిర్వహించడానికి ఎవరు ముందుకు వచ్చినా సరే ఇంతకు వినోదన గారు చెప్పినట్లుగా సంతోషంగా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి రావడం అంటే మనం కలుసుకోవడము, కులాలకు మతాలకు పార్టీ పార్టీలకు అతీతంగా ప్రేమను పంచడం అని. కానీ ఈ అలాయి బలాయి కార్యక్రమానికి కూడా రాలేని వాళ్ళు కొందరు ఉంటే అలాయి బలాయి అనేది ఇష్టం లేదని, మనుషులు కలిసిపోవడం ఇష్టం లేదని గుర్తించాలి. దాన్ని మీరందరూ దృష్టిలో పెట్టుకుంటారని, మీరందరి ప్రేమాభిమానాలతో కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా పాలమూరు సస్యశ్యామలంగా ఇట్లే ఉండాలని, నరకాసుర వధ జరిగి ఇప్పుడు కూడా మంచి విజయం సాధిస్తున్నా ఉండాలని తెలియజేస్తూ
ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్ నడిబొడ్డున గడియారం చౌరస్తాలో పెట్టడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమం ముద్ద ముఖ్య ఉద్దేశం ఏంటంటే దసరా పండగ సందర్భంగా అందరూ తమ తమ కుటుంబాలతో గడిపి అట్లాగే అందరూ ఆత్మీయులను కలిసే విధంగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలు, అన్ని మతాలు, జాతులు ఒక దగ్గరై అన్నదమ్ముల వలె ఐక్యతను కనపడే విధంగా ఒక్కసారి ఈ కార్యక్రమాన్ని పెట్టడం మరొక్కసారి అఖిల భారత ధర్మ ఏదైతే ప్రచార సమితి కమిటీ ఉందో ఈ కమిటీకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కమిటీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు కేవలం అయ్యప్ప భక్తులు కేవలం నలభై ఒక్క రోజు మాత్రమే అని అనుకుంటారు, కానీ వారు నిజంగా కూడా నేనే నా కళ్ళతో చూసిన వారు సేవా కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహించడం నిజంగా కూడా కళ్ళతో చూసిన రోజు వారు అసలు ఒకటే ఒకటి నాకు నచ్చింది ఏంటంటే, నేను కూడా టూ థౌజండ్ నైన్టీ నైన్లో నేను మాల వేసి త్రీ త్రీ టైమ్స్ చేసిన, మళ్ళీ వేసే భాగ్యం నాకు కలగలే.
స్వామి
కానీ పెద్ద మనిషి రామచంద్రరావు కూడా అప్పుడు ఆయన అందరూ సుబ్రహ్మణ్యం స్వామి అందరం కూడా మేము కలిసి ఉండేవాళ్ళం. అప్పట్లో అట్లు అచ్చుగట్ల అంజయ్య అన్న అందరూ అంటే మేమంతా ఉండేవాళ్ళం. చాలా చక్కగా ఆ రోజు నుంచి కూడా చూస్తున్నా. కానీ ఈరోజు మంచి కాన్సెప్ట్తో ఎక్కడెక్కడి నుంచో మహబూబ్నగర్ జిల్లా అంటే హెడ్ క్వార్టర్లో వచ్చి భోజనం చేయడానికి కానీ, ఏవైతే అల్పాహారం తీసుకోవడానికి కానీ హోటళ్ళకు వెళ్ళి తింటే అయ్యప్ప స్వాములది సంస్కృతి కాదు, అది పద్ధతి కాదు. వాళ్లకు అయ్యప్ప భక్తుల దగ్గర అయ్యప్ప విడిదిలోనే తింటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అలాంటి కార్యక్రమాన్ని అసలు చాలా చక్కగా వీళ్ళు మధ్యాహ్న భోజనం కానీ సాయంకాలం అల్పాహారం కానీ చాలా చక్కగా వీళ్ళు అరేంజ్ చేయడం అయ్యప్ప దీక్ష సమితి తరపున నిజంగా కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
మామ్నార్లో మొట్టమొదటి అడుగు ఈరోజు అలబలే కార్యక్రమం. మరి ఫస్ట్ టైం కనుక బాగానే వచ్చారు అందరు కూడా. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా అందరం కలిసి కూడా పెద్ద ఎత్తున అందరం కలిసి కూడా అలయ్ బలయ్ కార్యక్రమం చేసుకోవాలని కోరుకుంటూ అలయ్ బలయ్ కార్యక్రమాన్ని అందర అందరము కలిసి ఉండాలని చెప్పేసి మనస్పర్ధలు ఉండకుండా
స్వామి
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంతంగా చేసుకోవాలని తెలుసుకుంటూ నరేందర్ ఒక పదేళ్ల క్రితమే Alai Balai కార్యక్రమం పెట్టేది ఉండే, అందరిని ప్రేమించే వాళ్ళకు కూడా తెలిసి వస్తుండే. సరే, లేట్ అయినా పర్వాలేదు నరేంద్రన్న, మేమందరం కూడా మీ వెంట ఉంటాం. ఏ కార్యక్రమాన్ని కూడా చేసినా కూడా మీ అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి వెంబట ఉంటాడని తెలియజేస్తూ.
ఎంతో ఆనందంగా మనము పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు ఒక దసరా పండుగలు మరియు ఎన్నో పండుగలు, రంజాన్ పండుగలు, బక్రీద్ పండుగలు ఈరోజు మనం చేసుకునే అవకాశం ఉన్నది. ఇది చూస్తుంటే, ఈ యొక్క సాంప్రదాయాన్ని చూస్తుంటే కలుసుంటే కలదు సుఖము అన్న పాట కూడా మనకు మంచిగా గుర్తొస్తుంటది. ఈ యొక్క మంచి అవకాశాన్ని మనమందరము ఇలానే కలిసిమెలిసి ఉండి, పెద్దలు చెప్పేవారు, చెడు ఏమన్నుంటే చెవులో చెప్పండి, మంచేమన్నుంటే పది మందికి చెప్పండి అని చెప్పి పెద్దలు ఎప్పుడు చెప్పేవారు. మరి అలాంటి సాంప్రదాయాన్ని మనమంతా మహబూబ్ నగర్ నుంచి, పాలమూరు నుంచి యావత్ తెలంగాణ రాష్ట్రంలో మనమందరము కలిసి మెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ.
దసరా పండుగను పురస్కరించుకొని ఆత్మీయ సమ్మేళనం Alai Balai అనే కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా పాలమూరు జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలోనే ఇట్టి కార్యక్రమాన్ని అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి మొట్టమొదటిసారిగా మరి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం ఇక్కడ నిర్మించుకోవడం జరిగినది. Alai Balai అంటే మరి చాలామందికి తెలుసు, తెలియని వారికి మరి దసరా పండుగ రోజు చాలామంది వారి కుటుంబ సభ్యులకు సమయం కేటాయిస్తారు కాబట్టి, కుటుంబ సభ్యులతో కలిసి ఉంటారు కాబట్టి మరి బంధువులను ఆత్మీయులను కలవాలంటే ఒక వేదిక అవసరము. ఆ వేదికని మరి ఈరోజు అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఇక్కడ నిర్వహించి పాలమూరు పుర ప్రముఖులు రాజకీయానికి కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి అందరూ కూడా సంస్థ ఆధ్వర్యంలో Alai Balai చేసుకోవడము చాలా సంతోషదాయకము.